మన పక్కనే ఉన్నటువంటి ఒడిశా రాష్ట్రంలో కొత్త అసెంబ్లీ, కొత్త సచివాలయము, రాష్ట్ర సెక్రటరీ కడుతున్నారు. దాని పేరు వచ్చేసి లోక్ సేవా భవన్ అంటారు అక్కడ. అదేవిధంగా అసెంబ్లీ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ గారు అక్కడ నిన్న శంకుస్థాపన చేశారు. ఎంత తెలుసా దాని ఖర్చు? మొత్తము రాష్ట్ర సచివాలయము అదేవిధంగా అసెంబ్లీ కలిపి మూడు వేల ఆరు వందల ఇరవై మూడు కోట్లు. విస్తీర్ణం వచ్చేసి డెబ్బై ఒక్క ఎకరాలలో అత్యాధునిక బిల్డింగ్ అట. సెంట్రల్ విస్టా రీడెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఏ విధంగా కేంద్రం ఉందో అదే రీతిలో ఒడిశాలో కడుతున్నారు. అంటే ఇంత అత్యున్నత ప్రమాణాలతో కట్టేటువంటి రాష్ట్ర సచివాలయము అసెంబ్లీకి వాళ్ళు ఖర్చు పెట్టేది మూడు వేల ఆరు వందల ఇరవై మూడు కోట్లు డెబ్బై ఒక్క ఎకరాలలో. కానీ ఆంధ్రప్రదేశ్లో లక్ష కోట్లు దేనికి? అదేవిధంగా డెబ్బై వేల ఎకరాల భూమి దేనికి? ఎందుకోసము? ఒక్కసారి ప్రజలంతా గమనించాలి. రాష్ట్ర జనాభా సేమ్ సిమిలర్గా మనమైనే ఉంటుంది, అక్కడ అసెంబ్లీ సీట్లు పెరుగుతాయి అనే ఉద్దేశంతో ఫ్యూచరిస్టిక్గా కడుతున్నారు అక్కడ క్యాపిటల్. దోపిడీకి ఆంధ్రప్రదేశ్లో అయితే డెవలప్మెంట్కి అక్కడ అక్కడ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి. ఎందుకు తేడా ఎందుకు?